హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఆకాకరకాయ కూరని సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా ఈజీ అండి. ముందుగా ఆకాకరకాయలు తీసుకోవాలి. తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ కాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాయల్లో పిక్కలు ఉంటాయండి. పిక్కలు తీసివేసి ఒక కాయని 4 భాగాలుగా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పిక్కలు అవి తీసివేసి 4 ముక్కలుగా కట్ చేశాను. మీరైతే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన ముక్కలను పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం కూర క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి వేసుకుని మగ్గపెట్టుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి వీటిని ఆయిల్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత బాగా మగ్గిపోవాలండి ఆనియన్స్. అలా మగ్గితేనే బాగుంటుంది. ఇలా త్వరగా ఆనియన్స్ మగ్గాలంటే ఇందులో సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కూడా ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇందులో కొద్దిగా పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మగ్గబెట్టుకున్నాను. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలండి. ఈ సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మగ్గిపోతాయి. ఈ విధంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టాలి. త్వరగానే మగ్గిపోతాయండి ఆనియన్స్, టైం ఏమీ పట్టదు. అంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. ఈ విధంగా మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, మగ్గిపోయినాయి ఆనియన్స్. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన ఆనియన్స్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా ఆకాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్, ఆయిల్ అన్నీ ముక్కలకి పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపిన తర్వాత వీటిని ఆయిల్లో మగ్గపెట్టాలండి. ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మగ్గుతాయి. చూడండి, ఇంకా మగ్గాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని, అంటే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టి అలా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మగ్గిపోతాయండి. చూడండి, ఇదిగో ఈ విధంగా మగ్గిపోవాలి. ఆయిల్లో బాగా మగ్గపెట్టుకుంటే బాగుంటుంది కర్రీ. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అంటే చాలామంది ఆనియన్స్లో వేస్తారు, నేనైతే ఇలా వేస్తాను, బాగుంటుందండి ఇలా కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన ఒక టేబుల్ స్పూన్ సరిపోద్ది. తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, చిన్న టేబుల్ స్పూన్, అంటే మనం వండే కూర క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెడ్ చిల్లీ పౌడరు, అంటే తినే కారాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటే మంచిదండి, సాల్ట్ కన్నా కల్లుప్పు బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను కల్లుప్పు వేసాను, అంటే మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం ఈ మసాలా ఇదంతా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ముక్కలకి పట్టే విధంగా కలపాలి. కలిపి ఇలా ఒక 5 మినిట్స్ ఇలాగ మగ్గ పెడితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఏగిపోతుంది. ఈ విధంగా కలుపుకుని ఒక 5 మినిట్స్ అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకుంటే సరిపోద్ది. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, అంటే ఎక్కువ ఏం పట్టదు, ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయింది. తర్వాత ఇందులో కొద్దిగా వాటరు, క్వాంటిటీకి సరిపడగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువేమీ అవసరం లేదు. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి అంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉంచిన తర్వాత కొంచెం కూర ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుని దాన్ని సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని. ఈ విధంగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేస్తే అలా ఉడికిపోతుందండి కూర. ఈ కూరకు కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఈజీ. అంటే ముక్కలు కట్ చేసుకోవడమే కొంచెం కష్టం, కట్ చేసుకున్న తర్వాత కూర వండడం అయితే చాలా ఈజీ అన్నమాట. చూడండి, ఇంకా వాటర్ ఉంది, ఈ వాటర్ అంతా దగ్గరికి మగ్గిపోవాలి.
మళ్ళీ మూత పెట్టుకుని, అలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు ఈ విధంగా కలపాలి. కలుపుకోకపోతే అడుగు పడుతుంది, అందుకని అప్పుడప్పుడు కలిపితే సరిపోతుంది. మూత పెట్టి అలా ఉంచితే ఒక 5 to 10 మినిట్స్లో కూర ఉడికిపోతుందండి. చూడండి, మూత తీసి చూస్తాను. కూర రెడీ అయిపోయిందండి. అంటే మనం ఆయిల్ పైకి తేలాలి. ఇలా ఆయిల్ పైకి తేలితే ఏ కూర అయినా సరే ఆయిల్ పైకి తేలితే అయిపోయినట్టే. చూడండి, ఇదిగో ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ కూర సర్వింగ్ చేసుకుని బౌల్లో తీసుకుంటున్నానండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బౌల్లో తీసుకున్న తర్వాత ఇదిగోనండి, ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. రోటీ చపాతీలోకి కూడా తినచ్చు. చూడండి, కూర చూడడానికి కూడా చాలా బాగుంది కదా. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకున్న ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. ఓకేనండి, thanks for watching.